హాయ్, సమ్మర్ వచ్చేసింది కదా, సన్స్క్రీన్ రాసుకుంటున్నారా? మీ పిల్లలకు కూడా అప్లై చేస్తున్నారా? మీరు ఒకవేళ కనుక సన్స్క్రీన్ అప్లై చేయకపోతే ఇప్పటి నుంచే మీ పిల్లలకి స్టార్ట్ చేయండి. ఇందులో ఏ రకమైన ప్రాబ్లం ఉండదు. సన్స్క్రీన్ రాయకపోతేనే స్కిన్ అనేది సన్ బర్న్స్ కానీ సన్ ట్యాన్ కానీ పట్టేసి పిల్లలకి స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళినా లేదంటే స్కూల్కి వెళ్ళినా సరే, ఎస్పెషల్గా ఈ టైంలో స్విమ్మింగ్ పూల్స్కి ఎక్కువగా వెళ్తూ ఉంటారు కదా, స్విమ్మింగ్ పూల్స్కి వెళ్ళేటప్పుడు ఇంకా వచ్చిన తర్వాత కూడా అప్లై చేయాలి సన్స్క్రీన్ అనేది. సన్స్క్రీన్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి అంటే సన్స్క్రీన్ కనీసం థర్టీ ప్లస్ ఉండాలి, ఫిఫ్టీ ప్లస్ ఉంటే the best అని చెప్పొచ్చు. So sunscreens every time every six అవర్స్కి మనం పిల్లలకి రిపీట్ అయితే చేస్తూ ఉండాలి. సో ఏది బెస్ట్ సన్స్క్రీన్ అనేది నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇందులో ఏదో ఒకటి చూస్ చేసుకుని మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please to follow. Thank you.